హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. అన్న వాళ్ళు ఢిల్లీకి నిన్న నై నిన్న మధ్యాహ్నం అయితే రావడం అనేది జరిగింది. అన్న వాళ్ళది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ మంగళగిరి. అన్న వాళ్ళు మంగళగిరి నుంచి అయితే వచ్చినారు. అన్న వాళ్ళకి ఇప్పుడు ఇది X U V five hundred W eleven అయితే ఇప్పించినానండి. యాక్చువల్గా అన్న వాళ్ళు నాకు ఊర్లో ఉన్నప్పుడు నేను డబ్ల్యూ టెన్ మన రీసెంట్గా వీడియో అయితే అప్లోడ్ చేసినాను. డబ్ల్యూ టెన్ వేరే two thousand sixteen model W ten అయితే అప్లోడ్ చేసినాను. అన్న వాళ్ళకి ఆ వెహికల్ వచ్చి తీసుకోవడం జరిగింది. నాకు అడ్వాన్స్ కూడా పంపించినారు. కానీ అన్న వాళ్ళకి ఇక్కడికి వచ్చి ఆ డబ్ల్యూ టెన్ పక్కనే ఈ వెహికల్ కూడా ఉండేది. ఇది చూసేసి అన్న వాళ్ళు ఈ వెహికల్ తీసుకోవడం అయితే జరిగింది. ఎంతకి ఇప్పించినాను ఏందనేది మొత్తం ఫుల్ డీటెయిల్స్ అన్న వాళ్ళు అయితే చెప్తారు. ఒకసారి మాట్లాడండి.
స్టాప్ చేసావా
ఏం మాట్లాడండి, మాట్లాడండి, అట్లే చేతిలో పట్టుకుని మాట్లాడండి.
అన్న? ఈ బండి తీసుకుంది వచ్చేసేపాటికి టోటల్ అమౌంట్ తొమ్మిది లక్షలు అనమాట మేము తీసుకున్నది. బండి అంతా కండిషన్ అయితే వెల్ గుడ్, అంతా బాగుంది. మాకైతే బండి నచ్చింది. టెన్ కోసం వచ్చాం, కాకపోతే లెవెన్ తీసుకున్నాం, ఇది నచ్చిందని.
మీది ఎక్కడ ప్రాపర్, ఎక్కడ నుంచి వచ్చినారు?
మాది ప్రాపర్ ఆంధ్రప్రదేశ్ మంగళగిరి అన్న.
అన్న వాళ్ళైతే మంగళగిరి అన్న వాళ్ళది. అన్న వాళ్ళు టెన్ కో డబ్ల్యూ టెన్ కోసం అయితే వచ్చినారు. ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. డబ్ల్యూ లెవెన్ వేరియంట్, రెండు వేల పంతొమ్మిది మోడల్, సెకండ్ ఓనర్ వెహికల్, యాభై ఏడు వేలు తిరిగిందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ ఉండే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి క్రాక్ ఇచ్చింటే నేను వెహికల్కి ఇప్పుడు గ్లాస్ కూడా చేంజ్ చేయించి అన్న వాళ్ళకి అయితే వేయడం జరిగింది. ఈ వెహికల్ చూడని వాళ్ళ కోసం మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి ఒకసారి. కట్ చేసి కట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూడని వాళ్ళు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. డబ్ల్యూ లెవెన్ వేరియంట్ చూసుకోవచ్చండి. వెహికల్ కండిషన్ మొత్తము. ఇప్పుడు అన్న వాళ్ళు ఈ వెహికల్ తీసుకోవడం అయితే బయలుదేరడం బయలుదేరడం అయితే జరుగుతుంది. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. నా కీ అన్నది కీ మీ దగ్గర ఉందా? ఓకే ఓకే, ఉండండి ఉండండి ఉండండి. డ్రైవర్ సైడ్ ఎలక్ట్రికల్ నుంచి సీట్ అయితే వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే ఫుల్ కండిషన్లో అయితే ఉందండి. నా ఒకసారి ఫోన్ పట్టుకున్నా, ఇట్లా ఫోన్ పట్టుకున్నా, నువ్వు రానా అట్లా.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ చూసారు కదా, ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదు. అన్న మీ పేరన్నా?
నా పేరు భాను అన్న.
అన్న పేరు వచ్చేసి భాను. అన్న వాళ్ళు మంగళగిరిలో అయితే, ఆంధ్రప్రదేశ్ మంగళగిరిలో అయితే ఉంటారు. మన వీడియోస్ చూసి అన్న వాళ్ళు ఢిల్లీకి అయితే రావడం జరిగింది. అన్న వాళ్ళకి ఇప్పుడు Mahindra X U V W eleven variant top end model manual diesel version vehicle అన్న వాళ్ళకైతే ఇప్పుడు ఇచ్చి పంపిస్తున్నానండి. అన్న వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ బయలుదేరుతున్నారు. ఇప్పుడు ఒక టూ డేస్లో అన్న వాళ్ళు అయితే ఇంటికి అయితే రీచ్ అవుతారు. బై రోడ్ అయితే తీసుకెళ్తున్నారు అన్న వాళ్ళు. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్ ఫోన్ చేయండి. మీకు చిన్న వెహికల్ నుంచి పెద్ద వెహికల్ వరకు ఏ వెహికల్ కావాలంటే ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ మీకోసం తీసుకొస్తుంటాను. Thanks for watching, bye. Congratulations అన్న.
ఓకే.